అందరికీ నమస్కారం. అమ్మా ప్రసాద్. తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి three sixty five Chandrababu Naidu గారు at the rate of three sixty five. ఆ కష్టం చూడండి, ఆ పని చూడండి, మంత్రుల యొక్క పనితీరు చూడండి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పనితీరు కానీ, గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారి పనితీరు కానీ, ఎమ్మెల్యేలు కానీ అహర్నిశలు కష్టపడుతూ రాష్ట్రాభివృద్ధిలో పాలకుల మాదిరిగా కాదు, సేవకుల మాదిరిగా పనిచేస్తున్నారు. ఇది తెలుగుదేశం యొక్క విధి విధానం. రేపు మూడు రోజులు జరగబోయే మహానాడులో చేసే తీర్మానాలు కానీ, మహానాడు విధి విధానాలు కానీ, ప్రజల కోసం ప్రగతి కోసం కష్టపడే కష్టం కానీ ప్రజలందరూ గమనించాలి. మహానాడు విజయవంతం కావాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ లాంగ్ లివ్ చంద్రబాబు నాయుడు గారు. జై తెలుగుదేశం.